హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. ఏం లేదు, ఈరోజు నాగుల చవితి రోజు అనమాట. నాగుల చవితి రోజు ఉదయాన్నే షాప్ పెట్టలేదండి. షాప్ ఆ రోజు సెలవు తీసుకున్నాను. చిన్ని కూడా ఎగ్గొట్టిందనమాట. చిన్ని కూడా లేకుండా నేను ఒక్కదాన్నే చేయలేను. మళ్ళీ ఇక పుట్టకాడికి వెళ్ళాలి. అప్పుడే గిరాకీ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అప్పుడు ఉన్నప్పుడు మా ఆయన ఒక్కడే ఇబ్బంది పడతాడని చెప్పి ఒక్కడే ఏం చేయగలుగుతాడో, అందుకని షాప్ ఆపేసానండి. ఈరోజు మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు. మా అమ్మ, మా చెల్లెలు, పక్కింటోళ్ళు అనమాట. ఆమె ఆమె కూతురు, చిన్నక్క, చిన్నక్క కూతురు అనమాట. వీళ్ళందరూ వచ్చేసారు. ఇక్కడే స్నానం చేసేసి మా ఇంటి దగ్గరే అండి పుట్ట కొంచెం అమ్మిడిగా అమ్మిడనమాట, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అందుకని చెప్పి మా ఊరు సైడ్ అయితే పుట్టలేదండి. అందుకని చెప్పి ప్రతిసారి వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి మొక్కుబడి ఉంటారనమాట. ఈసారి నేను కూడా ఉంటున్నాను వాళ్ళతో పాటు, తోడు అయిపోయినారనమాట మా అమ్మ వాళ్ళు. మా అమ్మ వాళ్ళు తోడు తీసుకొని నేను కూడా ఉంటున్నాను. చూడండి, ఇదైతే ఫస్ట్ పుట్టకాడికి వెళ్ళే ముందు అక్కడ వాటర్ దొరకవండి. అక్కడ స్నానాలు చేసేదానికి కుదరదు కదా, ఇళ్ళ కాడి నుంచి చేసుకొని పోవాలంటే కష్టం కాబట్టి మా ఇల్లు అమ్మిడిగా ఉంది పుట్టకి, అందుకని ఇక్కడే స్నానాలు చేసేస్తున్నారు. అంటే అట్లాగా తడిగుడ్డల మీద తీ వెళ్ళి పుట్ట చుట్టూరు దారం చుట్టూ రావాలన్నమాట ఒక్క పొద్దప్పుడు. అందుకని అన్నిటికీ నీళ్లు పట్టుకుంటున్నాము. అది పుట్ట దగ్గర కూడా చుట్టూరు తిరగతా నీళ్లు కూడా వేసి తర్వాత దారం చుట్టూ రావాలండి. అదే పసుపు కుంకుమ చల్లి దండం టెంకాయ కొట్టుకొని ఒక్క పొద్దు ఉంటామని చెప్పి అనుకొని స్టార్ట్ చేయాలన్నమాట. అందుకని అందరం ఇక్కడే స్నానాలు చేసేసాము. వీళ్ళ తర్వాత నేను చేసేస్తున్నానండి. నేను కూడా చేసేసిన తర్వాత అందరం కలిసి పుట్ట దగ్గరికి నడుచుకుంటూ వెళ్తాము. అలాగే వెళ్తే బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టము. మళ్ళీ వచ్చేటప్పుడైతే ఆటోలో వచ్చేసాములే అండి, మా నాన్న ఆటో నేను. చూడండి, ఇంక నేను మా పాప కూడా పోసేసుకున్నాము. అందరం పోసేసుకున్న తర్వాత ఇంకెళ్ళిపోదాం అని చెప్పి ఇంకా స్టార్ట్ అవ్వడానికి వస్తున్నాను. చిన్న అయినా మళ్ళీ పైన పోస్తూ ఉంది. ఇంక తర్వాత హర్నికి కూడా అట్లాగే తడిపేసుకుందండి. harini కూడా మధ్యాహ్నం దాకా ఉంటాననే లోపల ఇంకా ఉంటానంటుంది, అందుకని ఉండిచ్చానన్నమాట. మధ్యాహ్నం దాకునింది పాప అయితే. చూడండి, దారం అయితే పాప చేత చుట్టి లేదు. ఇంకెందుకు అమ్మాయి ఉండద్దో ఉండగలద్దో లేదా అని చెప్పి నేను ఒక్కదాన్ని చుట్టానండి. నేనైతే రేపు ఉదయం దాకా ఉంటున్నాను ఒక పొద్దు. చూడండి, ఇది ఫస్ట్ ఏ గుడికి వెళ్ళ అదే పుట్ట దగ్గరికి వెళ్ళే దగ్గర అండి ఇది. ఫస్ట్ వాళ్ళు వెళ్తూ ఉన్నారు, వెనక పిల్లల్ని చూసుకొని మేము కూడా వెళ్తా వస్తూ ఉన్నాం అనమాట. చూడండి, ఫస్ట్ అందరికంటే ఫస్ట్ మా చెల్లెలు ఉంది. అంత ఫాస్ట్లో ఉందంటే అంత ఫాస్ట్లో ఉందన్నమాట. ఇంక ఇలా ఏడు నుంచి కొంచెం దూరమేనండి, అక్కడ కనిపిస్తూ ఉంది కదా గ్రీన్గా, అక్కడేనండి. అంత దూరం అయితే నడిచి వెళ్ళిపోవచ్చులే అని చెప్పి కానిచ్చేసాము. లేకుంటే ఆటోలో వెళ్దామని అన్నారు. ఎందుకులే రోంత దూరమే కదా నడిచి వెళ్ళిపోదామని చెప్పి మాట్లాడుకుంటా నడిచి వెళ్ళిపోయాము. నేను చిన్న చెంబుతోనే తీసుకెళ్ళానండి. ఎందుకు అన్నీ చాలామంది నీళ్ళు పోసేస్తూ ఉంటారు, రొచ్చు రొచ్చుగా ఉంటుంది. అందుకే కొంచెం ఆ దారం తిరిగేదాకే కదా అని చెప్పి కొంచెం చిన్న చెంబుతోనే తీసుకెళ్ళాను నేను నేను వాటర్ అయితే. చూడండి, ఈడ నుంచి అవతల పక్కకు దాటుకోవాలి. ఆడ నుంచి దాటుకున్న తర్వాత అమ్మిడనమాట పుట్ట వచ్చేసింది. దాదాపు అమ్మిడమ్మిడికి వచ్చేసినాము.
చూడండి ఎంత తమిళ్లో ఉన్నాను. మా అమ్మోళ్ళు అందరూ, మా నాన్న ఆటో కూడా ఏడ ఇక్కడికి తెచ్చి పెట్టేశాడు. పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారనమాట. ఇంటి దగ్గర కూడా ఎవరు లేరు. అక్షి కూడా ఆటోలో ఉన్నాడు, దీక్షి కూడా ఆటోలో ఉంది. అందరూ వచ్చేసారు. చూడండి పుట్ట దగ్గరికి వెళ్తూ ఉన్నాము. పుట్ట దగ్గరికి వెళ్ళి ఫస్టు నీళ్ళతో మూడు చుట్లు తిరిగి కడిగినట్టు వేసుకోవాలండి తిరిగేటప్పుడు. తర్వాత పుట్టదారం చుట్టుకోవాలి. అలాగా స్టార్ట్ అయిపోద్ది అనమాట. మేము ఎప్పుడైతే నీళ్ళతో తడుపుకుంటా వెళ్తున్నాం అన్నమాట. పుట్ట చుట్టూరు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటా మొత్తం కడిగినట్టు అన్నమాట. మొత్తం చాలా చిన్న ప్లేస్ అండి ఉండేది. చుట్టూరు గోడ కట్టించారు. అంతకుముందు అయితే మట్టి ఉండేది. మట్టి వల్ల చాలామంది పడిపోతూ ఉన్నాము. ఇక్కడ కింద వరకు గచ్చి వేయించారు బాగా నీట్గా. పర్లా బాగానే ఉంది. కానీ స్థలం చిన్నదైపోయింది గోడ కట్టడం వల్ల, మరి చిన్న స్థలం లాగా అనిపించింది. అలాగే చేసుకుంటా వచ్చినాం అనమాట. చూడండి చాలామంది ఉన్నారు ఈసారి ఒక్క పొద్దులైతే. ఇంకా నైవేద్యం తీసుకెళ్ళేటప్పుడు అయితే అస్సలకి ఖాళీయే లేదు. ఒక పక్క వర్షం కూడా పడతా ఉండిందండి. చాలా అంటే చాలా, అంటే నాగుల చవితి ప్రతిసారి ఏందో అండి మా సైడ్ అయితే వర్షం అయితే తప్పకుండా పడద్దు అనమాట. అది ఒక ఆనవాయితీ అంటలా అట్లాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు ప్రజెంట్ అయితే వాన ఏం లేదు కదా. ఇప్పుడు సాయంత్రానికి సాయంత్రానికి మధ్యాహ్నానికి మేము పదకొండు పదకొండున్నర కల్లా మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందన్నమాట సన్న చినుకులతో. మళ్ళీ మేము వచ్చి ఇక్కడ నైవేద్యాలన్నీ పెట్టుకున్న తర్వాత వర్షం ఆగిపోయింది. అలాగ స్టార్ట్ అయిపోయింది అనమాట. చూడండి ఇంత కంటిన్యూ దీంట్లో నుంచి ఇంకా కంటిన్యూ వాయిస్ పెట్టేస్తాను. వాయిస్ ఇంట చూడండి మేము ఏ విధంగా చేసాము, మేము మొక్కుబడి ఎలా ఉన్నాము ఏందో అని చెప్పి ఒట్టి దారం చుట్టేదాకే అండి ఈ వీడియో. తర్వాత వచ్చి మళ్ళీ ఇంకొక ఇంకో వీడియో చేస్తాను. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి ప్లీజ్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.
కూర్చోబో. ఏ రే రోడ్డు మీద ఇటు పో, చిన్నగా పోరా. Kavya రా, నిలబడు.
చెమ్ము ఉండాలి చూడు.
ఉందా? ఇగో ఇటు తిరుగు.
వస్తాను ఉండు.
అన్నీ మీనాక్షి చేయబడి మేము వీడియోలు మొత్తం వాళ్ళ ఆయన తిడతడైందే. మీరు మూడు చుట్లు తిరుగు,
ఓ మీనాక్షమ్మ
మీరు మూడు చుట్లు తిరిగితే మీనాక్షి ఆరు తొమ్మిది చుట్లు తిరిగింది కదా మే.
ఏం ఆటో ఎక్కేస్తున్నారా?
శారద కూడా ఎక్కదా?
మళ్ళీ ఎక్కుతారు కూర్చొని.
ఏం కాదులే, ఎక్కుదురా. మళ్ళీ ఏమైంది, తగ్గిపోతున్నారా? ఆయన కూడా ఎక్కుతా.
రానివమ్మ.
మనము ఈ పక్క కూకున్నాం రాండి.
కూర్చో కూర్చో.
ఆయన ఆయన కూడా
కూర్చో, సీట్లో కూర్చో.
మీరెక్కడ అనలేకపోయారు కదా, ఇంకా నా దాంట్లో కూడా మేము నేను వచ్చి ఈరోజు అందరూ అక్కడ చేసినట్లే.
దిగి కూడా అబ్బా ఎగ్జామ్ పాస్ అయితే
మీరు మూడు మేనాక్షి రెండు రోజులు ఉంటుంది ఏంది?
వచ్చింది.
ఒక పొద్దు.
నాలుగు రోజులు
ఇది మూడు కదా, మూడు మూడు చుట్లు తిరిగింది, తొమ్మిది చుట్లు తిరిగింది కాబట్టి మూడు రోజులు ఉంటుంది మళ్ళీ.
ఐదు ఐదు
ఐదు తిరిగాను నేను, తొమ్మిది తిరిగాను.
అయితే సోమవారం
డబల్ వచ్చేసింది.
ఇదే ఎంత ఎంత అయిపోయింది.
ఏంది ఇది?
దారం నేను సరిపోదు అనుకుంటాను. అంటే వచ్చేస్తుంది.
దారం సరిపోదు.
అదే ఒక్కొక్కటి మూడేసి ఉంటారు చిన్నాక, అట్లా ఆడేటప్పుడు ఇబ్బంది. దిగురా.
సరే అయితే
నువ్వు మధ్యాహ్నం దాకా సాయంత్రం దాకా
మేము మధ్యలో లోపేనమ్మా.
ఉందా తెచ్చి
ఏళ్ళు సాయంత్రం నేను
దా వస్తా.
రేపు రావైతే
వస్తుందంట.
ఏం ఏమని తీసుకుంటావా?
వాళ్ళమ్మ చేసేది.
గ్యాస్ వద్దులే,
మో అంగళ్ళు లేదులే మా, మీకంటే ముందు రెడీ అవుతానా?
ఏం చేయాలి మళ్ళీ?
ఏం చేయబడలేదు. ఇప్పుడు ఇన్ని వాళ్ళే చేసేమనకూడదా సజ్జలు.